ఉతిర్లింగాలలో ఆరవ కథ భీమశంకరుడు వృత్తాంతం పూర్వకాలంలో సహ్యాద్రి మీద భీముడు అను ఒక రాక్షసుడు ఉండేవాడు అతని తల్లి పేరు కర్కటి ఆ రాక్షస బాలుడు ఆటలాడుతూ ఒకనాడు తన తల్లితో అమ్మ నా తండ్రి ఎవరు అని అడిగాడు దానికి ఆ రక్కసి నాయన కర్కటుడు అనే రాక్షసుడు నా తండ్రి పుష్కసి నా తల్లి నా తల్లిదండ్రులకు నేను లేకలేక కలిగిన గారాల బిడ్డను నన్ను అపురూపంగా పెంచి పెద్ద చేసి విరాదుడు అనే దానవుడికి ఇచ్చి వివాహం చేశారు శ్రీరాముడు వనవాసానికి వచ్చినప్పుడు నా భర్తను సంవరించాడు అప్పటికీ నాకు పిల్లలు లేరు భర్తను పోగొట్టుకున్న నేను ఒంటరినైనాను నా తల్లిదండ్రులు వంచన చేరాను అలా చాలా కాలం గడిచింది ఒక రోజున భీమా నదిలో స్నానం చేయటానికి అగస్త్యుడు శిష్య సమేతంగా వచ్చాడు నా తల్లిదండ్రులు అతన్ని చూసి చంపి తినబోయారు మహర్షి తన మీదకు వస్తున్న రాక్షసులను చూసి కోపాగ్నితో భస్మం చేసేశాడు అప్పుడు నాకు కట్టుకున్న భర్త లేడు కన్న తల్లిదండ్రులు పోయారు దిక్కులేని అనాథనైపోయాను అలాగే సహ్యాద్రి మీద కాలం గడుపుతున్నాను ఇంతలో ఒక రోజున రావణుని తమ్ముడు కుంభకర్ణుడు అటుగా వచ్చి నన్ను చూశాడు నేను ఒంటరిగా ఉన్నాను దాంతో నన్ను బలవంతంగా నన్ను లంకా నగరానికి తీసుకువెళ్ళాడు అతని వల్ల నేను గర్భవతినైనాను ఆ తర్వాత నిన్ను కనీ పెంచి పెద్దవాడిని చేశాను అంది తన తల్లికి జరిగిన అన్యాయానికి భీముడికి చాలా కోపం వచ్చింది ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశాడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతని కోరికలన్నీ తీర్చాడు వరబల గర్వితుడైన భీముడు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళి ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని క్ర ఆక్రమించాడు దేవతలంతా తలా ఒక దిక్కుకు పారిపోయారు రాక్షసుడు మునీశ్వరులను సాధువర్తులను నానా బాధలు పెడుతున్నాడు స్వర్గాన్ని వదిలి భూలోకానికి వచ్చాడు భీముడు అప్పుడు కామరూప దేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పాలిస్తున్నాడు అతన్ని ఓడించి కారాగృహంలో బంధించాడు సుదక్షిణుడు పార్థివ లింగాన్ని తయారు చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ లింగాన్ని అర్చిస్తున్నాడు ఇదంతా కారాగృహంలోనే జరుగుతుంది ఒకనాడు భీముడు కారాగృహానికి వచ్చి శివ పూజలో ఉన్న రాజును చూసి ఓరి పిచ్చివాడా మంత్రాలకు చింతకాయలు రాలతాయా ఈ పూజలు జపతపాలు వృధా ఈ మట్టిలింగము నిన్ను కాపాడదు అన్నాడు రాజు సమాధానం చెప్పలేదు రాక్షసుడికి బాగా కోపం వచ్చింది రాజు మాట్లాడకపోవడంతో అవమానముగా భావించాడు దాంతో నీ పూజలు అవుతావా ఆపుతావా నిన్ను నరికి చంపేయనా అన్నాడు దానికి రాజు దానవేంద్ర శివుడు సాక్షాత్తు పరమేశ్వరుడు శివనామం జపిస్తే సర్వపాపాలు పాపాలు హరించకపోతాయి శివనింద మహాపాపము అన్నాడు భీముని కోపం కట్టలు తెంచుకున్నది దాంతో బొందితో కైలాసానికి వెళ్ళేవాడికి మళ్ళే మాట్లాడుతావా నీ దెబ్బతో నీ పని సరి అని కత్తి తీసి ఒక్క వేటు వేశాడు ఆశ్చర్యము కత్తి మాయమైపోయింది శివలింగము నుండి ఈశ్వరుడు ప్రత్యక్షమై రాక్షసుణ్ణి భస్మం చేశాడు ఆ సమయంలో బ్రహ్మాది దేవతలందరూ శివుని పరిపరి విధాల స్థుతించి భీముని చంపి మమ్ము కాపాడిన ఓ శంకర ఈ సహ్యాద్రి మీదనే నీవు జ్యోతిర్లింగమై ఉండు అని ప్రార్థించారు వారి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు భీమశంకరుడను పేరు జ్యోతిర్లింగమైనాడు అన్నాడు రత్నాకరుడు ఓం నమ శివాయ శంభో శంకర ఆరవ కథ సమాప్తం ॐ नमः शिवाय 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 शम्भो बोला बोलाशङ्कर ॐ नमः शिवाय ॐ नमः शिवाय